హాయ్ హలో అందరికీ good afternoon, good evening, good morning friends. Welcome back to our channel Srinivas Dasari Telugu vlog. So friends, మరి మనకు నెట్లో కానీ యూజీసీ నెట్లో కానీ అలాగే సెట్లో కానీ ఒక పద్య పాదం ఇచ్చి లేదంటే పద్యం ఇచ్చి అందులో లఘువులు అలఘువులు గుర్తించండి అని చెప్తాడు. గుర్తుపెట్టుకోండి, లఘువులు అలఘువులు వేరు, మరి లఘువులు గురువులు అంటే గణాలు గుర్తించడం వేరు. ఇక్కడ మనకు చిన్నయసూరి బాల వ్యాకరణం ప్రకారం లఘువులు అలఘువులని మనకు సంజ్ఞా పరిచ్ఛేదం అంటే మొదటి పరిచ్ఛేదమైనటువంటి బాల వ్యాకరణంలో మొదటి పరిచ్ఛేదమైనటువంటి సంజ్ఞా పరిచ్ఛేదంలో మొదటి పరిచ్ఛేదం ఇది మనకు. అందులో పద్దెనిమిదవ సూత్రం ప్రకారం ఏమందంటే యా రా ల వ లు అనేవి లఘువులు మరియు అలఘువులని రెండు విధాలు. అంటే సూత్రం చెప్పుకుంటే కనుక మనకు యా రా ల లవలు లఘువులని యలఘువులని ద్వివ ద్విధంబు అని చెప్పడం జరిగింది. అంటే రెండు రకాలు. ఇక్కడ చూసుకుంటే మరి మనకు లఘువు అంటే ఏకమాత్రా కాలంలో ఉచ్చరించబడేటువంటి అక్షరాన్ని లఘువు అని, అలాగే ద్విమాత్రా కాలంలో ఉచ్చరించబడేటువంటి అక్షరాన్ని గురువు అని ఆ విధంగా మనం అక్కడ చెప్పుకుంటాం. కానీ దానికి దీనికి తేడా ఉంది. సో అవి ఏంటి అనేటి పూర్తి విషయాలు మనం ఇందులో తెలుసుకుందాం. మరి ఆ అక్షరాలు ఏంటి, ఎక్కడ మనకు లఘువులు అవుతాయి, ఎక్కడ అలఘువులు అవుతాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. అలాగే మరి ఆ లఘువులు అలఘువులు ఏ విధంగా ఏర్పడతాయి అనే విషయాన్ని పూర్తి డీటెయిల్స్ మనం తెలుసుకుందాం. సో అలాగే యూజీసీ నెట్ సెట్కు సంబంధించినటువంటి తెలుగు పూర్తి కంటెంట్ మన ఛానల్లో ఉంది. కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ చూసుకుంటే కనుక మనకు ఏమని చెప్పిండు చిన్నయ సూరి, యా యస్యోచ్చారణే జిహ్వాగ్రో పాగ్ర మధ్యమూలానాం శైథిల్యం జాయతే స లఘూచ్చారణ అని మనకు సంస్కృతంలో ఈ లఘు ఉచ్చారణ గురించి వివరించబడింది. అయితే ఏమని చెప్తున్నాడంటే ఏ వర్ణం యొక్క ఉచ్చారణమునందు నాలుక యొక్క చివరి భాగము, దాని సమీప భాగము, నాలుక నడిమి భాగము, మొదటి భాగము అనేది మనకు బిగువుగా ఉండక, ఓకేనా, మొదటి భాగము బిగువుగా ఉండక శిథిలముగా సడులుతుందో, ఓకేనా, శిథిలముగా సడులుతుందో ఆ వర్ణము లఘువు, అట్టి శైథిల్యము లేని ఉచ్చారణము గల వర్ణము అలఘువు అని చెప్పిండు. ఇక్కడ యా రా ల వ అను నాలుగు వర్ణములు లఘువు మరియు అలఘువు అని భేదముతో ఒక్కొక్కటి రెండు విధములుగా మనకు ఉన్నవి. సో యా రా ల వ అనుచో యకారాదులకు మీద ఉన్నటువంటి అకారము ఉచ్చారణ సౌకర్యము కొరకు ఏర్ చేర్పబడినది. ఓకేనా, యా రా ల వ అనుచో అందులో యకారాదులకు మీద ఉన్నటువంటి అకారము మనకు ఉచ్చారణ సౌకర్యం మనకు చేర్చబడింది. కావున ఈ భేదము ఐ ర్ అల్ ఔ అను విధముగా పొలులకు హల్లులకు మాత్రమే అని చెప్పడం జరిగింది. హరి అతడు ఇత్యాదులందు ఆగమ యకారము లఘువు, తక్కిన యకారము అలఘువు అని చెప్పిండు. ఏమన్నాడు? యారా లఘువులు అనేది యారా లవలు అనేది మనకు లఘువులు అలఘువులు రెండు రకాలు.
అలాగే హరి అతడు ఇత్యాదులు అంటే హరి అతడు ఇట్లాంటి ఆగమ యకారము అని చెప్పిండు. అంటే ఆగమంగా వచ్చేటువంటి యకారము. ఇక్కడ కొన్ని పదాలు ఉంటాయి మనకు, ఏంటంటే ఆగమము, ఆదేశము, ఏకాదేశము అనేటువంటి పదాలు ఉంటాయి. వీటి గురించి మనము తెలుసుకున్న తర్వాత ఇక్కడ ఇక్కడ మనకు ఆగమము అన్నాడు. ఇక్కడ హరి అతడు ఇత్యాదులందు ఆగమ యకారము లఘు అన్నాడు. ఆగమము అంటే రెండు పదాల మధ్య ఒక అక్షరము మిత్రుని వలె వచ్చి చేరినటువంటి ఆ అక్షరాన్ని మనం ఇక్కడ ఏమంటామంటే ఆగమ యకారము అన్నాడు. ఇక్కడ ఏమను హరి అతడులో మనకు హరి అతడు అనుకుంటే ఈ యకారం అనేది మనకి ఇక్కడ మిత్రుని వలె వచ్చి చేరి హరి అతడు అయింది. సో కాబట్టి దాన్ని మనం ఏమని చెప్పింది ఇక్కడ హరి అతడు ఇత్యాదులంద ఆగమ యకారము లఘువు తక్కిన యకారం అలఘువు అన్నాడు. అంటే ఈ ఆగమంగా వచ్చినటువంటి యకారము లఘువు అయితే మిగిలినటువంటి యకారములన్నీ కూడా అలఘువులు అని చెప్పడం జరిగింది చిన్నయసూరి. అలాగే మళ్ళీ ఏమన్నాడు, విరుగు మెరుగు ఇత్యాదులందు రెఫం బలగువు అన్నాడు. ఇక్కడ మళ్ళీ రెఫం అనేది వచ్చింది మనకు. రెఫలు కూడా మళ్ళీ రెండు రకాలు ఉంటాయి, సాధు రెఫము, శకట రెఫము అనేది ఉంటాయి. ఇదే శకట రెఫం అని చెప్పబడును. శకట రెఫము తత్సమ తద్భవములందు లేదు అన్నాడు. ఇక్కడ తత్సమాలు తద్ తద్భవాలు అంటే సంస్కృత ప్రాకృత తుల్యంబగు భాష తత్సమంబు, సంస్కృత ప్రాకృత భవంబగు భాష తద్భవంబు అని మనకు సంజ్ఞా పరిచ్ఛేదం పంతొమ్మిది మరియు ఇరవై సూత్రంలో చిన్నయసూరి చెప్పడం జరిగింది. సో ఇక్కడ ఏమని చెప్పింది మళ్ళీ మనకు అంటే శకట రేపము. ఇక్కడ చూడండి, ఈ బండిరా లేదా రౌతి అనేది మనకు శకట రేపము అవుతుంది. ఓకేనా, బండిరా లేదా రౌతి అనేది మనకి ఇక్కడ శకట రేపము అవుతుంది. అలాగే రా అనేది మనకు సాధు రేపము అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ ఏమని చెప్పిండు, పెరుగు కరుగు ఇత్యాదులందు రెఫంబు లఘువు అన్నాడు. అంటే మనకి ఇక్కడ చూడండి, సాధురెఫ ఏదైతే ఉందో రకారము సాధురెఫ ఏదైతే ఉందో అది మనకు లఘువు, శకట రెఫ అనేది మనకు అలఘువు అని చెప్పడం జరిగింది. ఓకేనా. నెక్స్ట్ మిగిలింది ఏంటి మరి లకారం. ఏలులు పాలులు త్రాలులు బహుత్వమందు రాలాడలకు ఆదేశమైనటువంటి లఘువు అలఘువు అని లకారము అలఘువు అన్నాడు. అలాగే తల నెల ఇత్యాదులందు లకారము లఘువు అని చెప్పిండు. ఇక్కడ కూడా మనకు లా అనేది మనకు పార్శ్వికాలు అంటాం. ఓకేనా, పార్శ్వికాలు అంటాం కదా మనం. ఇక్కడ లాని మనం పార్శ్వికాలుగా పిలవడం జరుగుతుంది. అది మూర్ధన్య పార్శ్వికాలు ఉంటాయి, అలాగే దంత్య పార్శ్వికాలు ఉంటాయి. సో ఇదే విధంగా మనకు అలా అనేది కనుక మనకు మూర్ధన్య పార్శ్వికం అవుతుంది. ఓకేనా, అలా అనేది మనకు మూర్ధన్య పార్శ్వికం అవుతుంది. దాని గురించి మనం డీటెయిల్స్ అన్ని కింద వస్తాయి, మళ్ళీ పూర్తిగా తెలుసుకుందాం. ఓకేనా. ఏలులు పాలులు త్రాలులు బహుత్వమందు రాలాడాలకు ఆదేశమైనటువంటి లకారం అలఘువు అన్నాడు. తల నెల ఇత్యాదులందరి లకారము లఘువు అన్నాడు. ఓకేనా, ఆదేశమైన రాలాడాలకు ఆదేశమైనది అలవుగా అలగవుగా చెప్పడం జరిగింది. ఓకేనా, తల నెల ఇత్యాదులందరి లకారం అంటే మనకు లా అనేది లఘువుగా చెప్పండి. సో ఇక మిగిలింది మనకి ఏంటిది మరి వా. అతడు వలికే నిత్యాదులందున్న పాదేశ వకారము లఘువు, తక్కిన వకారము అలఘువు అన్నాడు. అంటే ప అనే అక్షరానికి ఆదేశంగా వచ్చినటువంటి వకారము లఘువు, మిగిలినటువంటి వకారము అలఘువు అని చెప్పడం జరిగింది. కింద మనకి ఇంకా పూర్తి డీటెయిల్స్ ఉంటే మళ్ళీ తెలుసుకుందాం. సో ఇక్కడ చూసుకుంటే
యకారము లఘువు అన్నాడు. అంటే ఏమన్నాడు? సంధి లేని చోట పరస్వరమునకు ఆగమముగా వచ్చిన యకారము లఘువు. ఓకేనా? సంధి లేని చోట అన్నాడు. సంధి లేని చోట పరస్వరముకు ఆగమముగా వచ్చినటువంటి యకారము లఘువు అన్నాడు. అది ఏంటిది మరి? హరి అతడు, హరి అతడు. ఇక్కడ సంధి లేదు మనకు. హరి అతడు ఎడాగమం వస్తుంది ఇక్కడ. సో కాబట్టి ఈ ఆ అనేది మనకు లఘు అవుతుంది. మరి అలఘువు ఎక్కువ అడుగుతుందంటే ఎడాగమము కంటే వేరైన యకారం ఏది అయినను అలఘువు అన్నాడు. ఎడాగమం కంటే వేరైనటువంటి యకారం ఏదైతే ఉందంటే మనకు అలఘు అన్నాడు. ఇక్కడ భుజించు అనేది అన్నది, భుజించు. ఇక్కడ ఇది ఈ అనేది మనకు ఎడాగమం కంటే వేరైనటువంటి ఆగమము. ఓకేనా? ఇక్కడ యకారం అనేది మనకు రాలేదు. నెక్స్ట్ పోయెను, ఇది ఆదేశము. కాయ అనేది ఇక్కడ యకారము మనకు సహజముగా ఉన్నది కాబట్టి ఇది మనకు అలఘు అవుతుంది. ఓకేనా? ఇవన్నీ కూడా మనకు అలఘువులు. పైన ఉన్నటువంటి ఏమన్నా సంధి లేని చోట పరస్వరమునకు ఆగమమునగా వచ్చినటువంటి యకారమే మనకు లఘు అని చెప్పడం జరుగుతుంది. సో మిత్రులారా, ఇట్లాంటి మనకు ఎగ్జామ్లో ఒక పద్యం ఇచ్చి ఈ పద్యములో ఉన్నటువంటి లఘువులు అలఘువులు ఏవి అని మనకు రెండు పదాలు అడగడం జరుగుతుంది. సో కాబట్టి ఈ దీన్ని మనం పూర్తిగా తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. నెక్స్ట్ రెఫము చూసుకుందాం. రెఫము అదే రా యకారం అయిపోయిందిగా. నెక్స్ట్ రెఫము చూసుకుంటే మరి లఘు, ఇక్కడ లఘు ఏది అలఘు ఏది? సాధు రెఫం అనేది మనకు లఘు అవుతుంది. అంటే సాధు రెఫ ర అనేది మనకు లఘు అవుతుంది. ఇది పెరుగు కరుగు తరుగు. ఓకేనా? పెరుగు కరుగు తరుగు అనేది మనకు లఘు అవుతుంది. మరి ఆ లఘు ఎక్కడవుతుంది అంటే చూడండి శకట రెఫము. ఓకేనా? శకట రెఫము అంటే బండిరా లేదా రౌతి అనేవి మనకు ఇవి అలఘువులు అవుతాయి. విరుగు మెరుగు, సో ఇట్లాంటివన్నీ కూడా మనకు అలఘువులుగా చెప్పుకోవాలంటే స శకట రెఫను మనము అలవుగా చెప్పుకోవాలి. నెక్స్ట్ మిగిలింది లకారము. లకారములో కూడా మనకు లఘువులు అలఘువులు ఉంటాయి. అదేందని చూసుకుంటే మరి ఇక్కడ తల నెల, తల నెల అనే మనకు ఇక్కడ ఈ లకారం అనేది మనకు లఘు అవుతుంది. మరి అలఘువు ఏమవుతుందంటే మరి ఇక్కడ చూసుకోండి, బహువచనము పరముగా ఉండ ఉండగా బహువచనము పరముగా ఉండగా రాల డ ఓకేనా, ర ల డ అనువానికి ఆదేశముగా వచ్చినటువంటి లకారము అలఘువు అని అన్నాడు. ఓకేనా?
ర ల డ ల అనువానికి ఆదేశముగా వచ్చినటువంటి లకారముకు అలుగు అలఘువు అన్నాడు. ఇక్కడ మనము బహువచనం అన్నప్పుడు గుర్తు ఏరు అంటాము. ఏరు అనేది ఈ విధంగా మనం రాస్తాము. కానీ దానికి బహువచనము ఆదేశముగా వచ్చింది. ఇక్కడ బహువచనం ఆదేశించినప్పుడు ఏమవుతుంది? ఏలులు. ఓకేనా? పాలు అన్నప్పుడు పాలులు, త్రాడు అన్నప్పుడు త్రాలులు అనేవి మనకు ఇక్కడ ఈ లకారం అనేది మనకు బహువచనంగా రావడం జరుగుతుంది. ఈ ల అనేది దంత్య పార్శ్వికం. ఓకేనా? పార్శ్వికము మరియు దంత్య పార్శ్వికము అంటాము. ల ల అనేది మనకు దంత్య పార్శ్వికము, లా అనేది పార్శ్వికము. ఓకేనా? లా అనేది ఈ లా అనేది మనకు పార్శ్వికము, అలా అనేది దంత్య పార్శ్వికము. సో కాబట్టి ఈ అలా అనేది మనకు బహువచనంగా వచ్చినప్పుడు ఇది దంత్యమైంది మనకు. అలాగే ఈ లకారము వేరొకటి కూడా తెలుగు భాష ఎందుకు కలవదు, అది మనకు మూర్ధన్యము. ఆ మూర్ధన్యం ఏంటిది? ల తలుకు బెలుకు అనేది అది మనకు మూర్ధన్యం అవుతుంది. కానీ ఇక్కడ అలఘువు అనేది మనకు బహువచన ఆదేశముగా వచ్చినటువంటి రాలాడాలకు ఆదేశముగా వచ్చినటువంటి లకారము అది మనకు అలఘువు అవుతుంది, అది దంత్యము అంటారు. ఓకేనా? నెక్స్ట్ ఇక వకారము. వకారములో కూడా మనకు లఘువులు అలఘువులు ఉంటాయి. సో ఇక్కడ చూసుకుంటే మరి గసడ దవాదేశ సందర్భమందు, ఓకేనా, గసడ దవాదేశ సందర్భమందు ఆదేశముగా వచ్చినటువంటి వకారము లఘువు అన్నాడు. ఓకేనా? గసడ దవాదేశ సందర్భమునందు, గసడ దవాదేశ సంధి తెలుసు కదా. ఇక్కడ చూసుకుంటే గసడ దవాదేశ సందర్భమునందు పకారమునకు, ఓకేనా, పకారమునకు ఆదేశముగా వచ్చినటువంటి వకారము లఘువు.
ఇక్కడ గసడ దవాదేశ సంధి రెండవ సూత్రం ప్రకారం మనకేంది? ద్వంద్వంబునందు, గసడదేవ సంధి రెండవ సూత్రం ప్రకారం ద్వంద్వంబునందు పదంబు మీది పరిశ్రమలకు గసడ దవలగు అని చెప్పింది. అంటే తెలుగు పదములతో ఏర్పడినటువంటి ద్వంద్వ సమాసంలో మొదటి పదానికి రెండవ పదములో పరుషాలు పరమైతే వరుసగా గసడదవలు వస్తాయి. ఎగ్జాంపుల్ మనం చూసుకుంటే ఊరు ప్లస్ పల్లె అనుకుందాం. ఇక్కడ మనకు పకారం అనేది రావడం జరిగింది. ఓకేనా? పకారం అనేది రెండవ పదంలో మనకి ఏమొచ్చింది? పరపదంలో పకారం అని వచ్చింది. సో ఈ పకారముకు నెక్స్ట్ ఏమవుతుందంటే ఆదేశంగా మనకు ఊరు వల్లెలు అనుకుంటే ఊరు ప్లస్ పల్లె అనుకుంటే దాన్ని మనం ఎలాగ రాస్తాం? ఊరు వల్లెలు అని రాయడం జరుగుతుంది. సో ఇక్కడ మరి పరపదమైనటువంటి పకారానికి వకారం అనేది ఆదేశముగా వచ్చిందనే విషయాన్ని మనం గమనించాలి. సో ఇక్కడ కూడా అలాగే అతడు పలికి అంటే పరపదమ అయినటువంటి పకారానికి వకారం అనేది మనకి ఇక్కడ ఆదేశంగా వచ్చి అతడు వలికే అని అయింది. అలఘు అని చూసుకుంటే పకారముకు ఆదేశముగా వచ్చినది కాక మిగిలినటువంటి వకారము ఏదైనాను కూడా మనకు అలఘు అని చెప్పడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే మరి చివురు, చిగురు. అంటే గకారమునకు ఈ వకారం అనేది మనకి ఇక్కడ ఆదేశంగా రావడం జరిగి జరిగింది. సో ఫ్రెండ్స్, మరి ఇది మనకు లఘువు అలఘువులకు సంబంధించినటువంటి పూర్తి సమాచారం. సో చాలా బాగా చెప్పిన అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని తప్పకుండా లైక్ చేయండి, ఓకేనా? అందరికీ షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న అయితే బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకోండి.